గోవిందా. పెద్దవాళ్ళందరూ చెప్పాలి గోవిందా. మహిళలందరూ చెప్పాలి గోవిందా. పురుషులందరూ చెప్పాలి గోవిందా. గట్టిగా చెప్పాలి గోవిందా. మళ్ళొక్కసారి చెప్పాలి గోవిందా, గోవిందా. మమ్మాయి మాతాకి.
కైలాసాన పార్వతి నీవై పాలన చేసేవో, శ్రీశైలాన భ్రమరాంబికగా పూజలనొందేవో. కైలాసాన పార్వతి నీవై పాలన చేసేవో, శ్రీశైలాన భ్రమరాంబికగా పూజలనొందేవో. పాలించు మా పరమేశ్వరి, దీవించు మా జగదీశ్వరి. పాలించు మా పరమేశ్వరి, దీవించు మా జగదీశ్వరి. ఏనాడు నీ పద సేవను వీడనులే తల్లి, కైలాసాన పార్వతి నీవై పాలన చేసేవో, శ్రీశైలాన భ్రమరాంబికగా పూజలనొందేవో. జననీ భవాని పశుపతి రాణి పావని శర్వాణి, జననీ భవాని పశుపతి రాణి పావని శర్వాణి, నిను నామదిని వేడితి వాహిని కావగరాసుతుని, మృగవాహిని జగదావని శృతియింతును నీ కీర్తిని.
కైలాసాన పార్వతి నీవై పాలన చేసేవో, శ్రీశైలాన భ్రమరాంబికగా పూజల నొందేవో. దురిత నివారి దానవ వైరి శాంకరి కౌమారి, దురిత నివారి దానవ వైరి శాంకరి కౌమారి, విశ్వేశ్వరి బీజాక్షరి పరమేశ్వరి పంచాక్షరి, విశ్వేశ్వరి బీజాక్షరి పరమేశ్వరి పంచాక్షరి. కైలాసాన పార్వతి నీవై పాలన చేసేవో, శ్రీశైలాన భ్రమరాంబికగా పూజల నొందేవో. పాలించు మా పరమేశ్వరి, దీవించు మా జగదీశ్వరి. ఏనాడు నీ పద సేవను వీడనులే తల్లి. కైలాసాన పార్వతి నీవై పాలన చేసేవో, శ్రీశైలాన భ్రమరాంబికగా పూజల నొందేవు.
పావనాంఘ్రిపంకజం జ్ఞానయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగిబృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే, కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే, కాలభైరవం భజే.
అవధూత నాగేశ్వర గారు అమ్మవారికి 102 రూపాయలు కట్నంగా సమర్పించారు.
నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్ర.
ఒక భక్తురాలు అమ్మవారికి 101 రూపాయలు కట్నంగా సమర్పించారు. ఒక భక్తురాలు అమ్మవారికి 201 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ప్రశస్తచారు విగ్రహం
తుళ్ళూరు బ్రహ్మయ్యాచారి గారు అమ్మవారికి 50 రూపాయలు కట్నంగా సమర్పించారు.
కాలభైరవం.
అయిత అంజనీ ప్రసాద్ గారు అమ్మవారికి 1111 రూపాయలు కట్నంగా సమర్పించారు. అయిత అంజనీ ప్రసాద్ గారు అమ్మవారికి 1111 రూపాయలు కట్నంగా సమర్పించారు.
కాలభైరవం భజే, కాలభైరవం భజే.
మహేందర్ వర్మ గారు అమ్మవారికి 51.
నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళ
మహేందర్ వర్మ గారు అమ్మవారికి 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.
కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ
పాతం పుష్పలత గారు అమ్మవారికి 101 రూపాయలు కట్నంగా సమర్పించారు.
అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ
మాంపాల వెంకటేశం గారు అమ్మవారికి 516 రూపాయలు కట్నంగా సమర్పించారు.
విశాలకీర్తిదాయకం కాశీవాసలోక పుణ్య పాపశోధకం విభుం.
పాము అరుణ గారు అమ్మవారికి 50 రూపాయలు కట్నంగా సమర్పించారు.
కాశికాపురాధినాథ కాలభైరవం.
అయితే రమేష్ గారు అమ్మవారికి 201 రూపాయలు కట్నంగా సమర్పించారు.
పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి.
చెరియాల శంకర్ గారు అమ్మవారికి 50 రూపాయలు కట్నంగా సమర్పించారు.
కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్ని.
లగిశెట్టి ఆంజనేయులు గారు అమ్మవారికి 51 రూపాయలు కట్నంగా సమర్పించారు.
మహేంద్రలీలా కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతా. ఇత్యేకనామ సహస్రం కథితం తే ఘటోద్భవ రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం. సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వజరాప్తిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం. అనేన
ఈ పద్ధతి పాటిస్తూ దర్శనం పూర్తి చేసుకోవాలండి.
సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం పుత్రప్రదమ పుత్రాణాం పురుషార్థ ప్రదాయకం. ఇదం విశేషాచి దేవ్యా స్తోత్రం ప్రీతి విధాయకం. జపే నిత్యం.
అంతే సద్గుణాచారి గారు అమ్మవారికి 51 రూపాయలు కట్నంగా సమర్పించారు.
సంధ్యాకర్మ సమాప్య చ భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి.
కట్న కానుకలు సమర్పించుకోవాలనుకున్న భక్తులు ఆలయం ముందున్న ధ్వజస్తంభం ముందు సంప్రదించగలరు.
దయచేసి క్యూ పద్ధతి పాటిస్తూ అమ్మవారి దర్శనాన్ని పూర్తి చేసుకోవాలండి.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.
కాపర్తి కాశీనాథం గారు అమ్మవారికి 110 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ప్రదక్షిణభద్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాపర్తి కాశీనాథం గారు అమ్మవారికి 110 రూపాయలు కట్నంగా సమర్పించారు.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
దర్శనం పూర్తి చేసుకున్న మహిళలు, భక్తులు ఎవరైనా దయచేసి బయటకు రావాలండి.
నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీదత్తాదివ్య చరణారవిందార్పణమస్తు.
త్వర త్వరగా బయటకు రావాలండి.
అఖండ శతచండీ మహాయాగం జరుగుతుంది. దీనికోసం చాలా మంది ప్రజలు చూడడానికి వస్తున్నారు. మస్తు మంది పారాయణం చేస్తున్నారు. వందల కోట్ల పారాయణం చేయాలనే సంకల్పం కూడా ఆ పరమేశ్వరుడు అందరికీ కల్పిస్తున్నాడు. మేమందరం వస్తున్నాము. మాకు ఇంత శక్తి కూడా అమ్మ మాకు ఇస్తుంది. పొద్దున సాయంత్రము కూడా అందరు కలిసి పారాయణం చేస్తున్నాం. ఇక్కడ జరిగే కార్యక్రమము చాలా విజయవంతంగా పూర్తిగా మంచి జరగాలని ఆ పరమేశ్వరుని, ఆ అమ్మాయమ్మ మాతని, ఇక్కడ చేసే అర్చకులకు, పూజాధికారులకు, వచ్చిన భక్తులకి, మహిళా మండలికి అందరికీ శతకోటి వందనాలు చెప్తున్నాను. జై శ్రీరామ్, జై మా.
మహమ్మాయి దేవి ఆలయము సిద్దిపేటలో 126 ఏళ్ల అఖండ జ్యోతి వెలుగుతున్నది.
రచ్చ రాంబాబు గారు అమ్మవారికి 516 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఇక్కడ అయ్యగారు గురువు గారు శతచండీ హోమం చేస్తున్నారు.
రచ్చ రాంబాబు గారు అమ్మవారికి 516 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఇక్కడికి జనాలు చాలా మంది వస్తున్నారు, ప్రజలందరూ చూడడానికి వస్తున్నారు.
దయచేసి క్యూ పద్ధతి పాటిస్తూ దర్శనం పూర్తి చేసుకోవాలండి.
ఒక రోజు వచ్చి చూసి మళ్ళీ పదే పదే రోజు రోజు రావడానికి, ప్రతి ఒక్కరికి చెప్పడానికి పెరిగిపోతా ఉంది జనసంఖ్య.
దుద్దిగల శ్రీనివాస్ గారు అమ్మవారికి 110 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఇక్కడ కంట్రోల్ చేయడానికి కూడా మాకు పెద్దగా కష్టంగా ఉన్నది. చాలా మంది వస్తున్నారు. ప్రోగ్రామ్ కూడా చాలా బాగా జరుగుతుంది, పూర్తి సక్సెస్ అవుతుంది.
దాస అంజయ్య గారు అమ్మవారికి 100 రూపాయలు కట్నంగా సమర్పించారు.
పారాయణాలు ప్రొద్దున సాయంత్రము చాలా బాగా జరుగుతుంది. అయ్యగారికి అనుకున్న కోటి పారాయణం కన్నా ఎక్కువ అయిపోతున్నది ఈ రోజు కూడా.
దాస అంజయ్య గారు అమ్మవారికి 100 రూపాయలు కట్నంగా సమర్పించారు.
రోజు రోజు అందరూ చాలా సహకరిస్తున్నారు. జై మాత్రే.
శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మృతాం. సనాతన హైందవ భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. సిద్దిపేట పట్టణంలో సుమారు 600 సంవత్సరాల నుండి అఖండ జ్యోతి వెలుగుతున్నటువంటి అత్యద్భుతమైన దివ్య క్షేత్రం శ్రీ మహమ్మాయిదేవి ఆలయం. ఇట్టి ఆలయంలో అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈ సందర్భంగా అఖండ శతచండీ మహాయాగాన్ని చేయడానికి అమ్మవారి అనుగ్రహంతో సిద్దిపేట పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో దేవాలయ కమిటీ పర్యవేక్షణలో ఇట్టి కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నవి.
కట్న కానుకలు సమర్పించాలనుకున్న భక్తులు ఆలయం ముందున్న ధ్వజస్తంభం ముందు సంప్రదించగలరు.
ఇట్టి కార్యక్రమానికి ధర్మవరం బ్రహ్మం గారు సిద్దిపేట పట్టణ స్వర్ణకార సంఘ అధ్యక్షులు చాలా చక్కగా అమ్మవారి సేవా కైంకర్యములలో ఈ పూజా కార్యక్రమాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని అమ్మవారి అనుగ్రహం చేత ఇట్టి కార్యక్రమం జరుగుతూ కనుక.
అంచూరి హరిప్రసాద్ అమ్మవారికి 101 రూపాయి కట్నంగా సమర్పించారు.
సిద్దిపేటలో శ్రీ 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 మహమ్మాయి దేవి ఆలయం 126 సంవత్సరాలుగా అఖండ జ్యోతి వెలుగుతున్న గుడి ఇది.
పెద్ద రమేష్ గారు అమ్మవారికి 101 రూపాయి కట్నంగా సమర్పించారు.
ఈ సందర్భంగా వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ అఖండ శతచండీ యాగం జరుగుతుంది.
కత్రోజు విజయలక్ష్మి గారు అమ్మవారికి 21 రూపాయి కట్నంగా సమర్పించారు.
మార్నింగ్ ఏమో అఖండ శతచండీ యాగము, సాయంత్రం ప్రతిరోజు ప్రతి ఒక్క కార్యక్రమం స్పెషల్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. ఒకరోజు కళ్యాణం అని, ఒకరోజు లక్ష గౌరమ్మ పూజ, ఒకరోజు రుద్రాభిషేకం, ఒకరోజు కుంకుమార్చన, సుగంధ ద్రవ్యాలతో అభిషేకము, 108 కలశాలతో అభిషేకము, ప్రతిరోజు ప్రత్యేక పూజలతో వార్షికోత్సవం ఘనంగా జరుగుతుంది.
కత్రోజు విజయలక్ష్మి గారు అమ్మవారికి 25 రూపాయలు కట్నంగా సమర్పించారు.
ప్రతి ఒక్కరు ఇక్కడ అందరూ పాల్గొని
తెల్జీరు సాయి కృష్ణ గారు అమ్మవారికి 101 రూపాయి కట్నంగా సమర్పించారు.
ప్రోగ్రాం విజయవంతం చేస్తున్నారు. అనుకున్న దానికంటే ఎక్కువ అందరికీ రీచ్ అయింది ఇది.
తెల్జీరు సాయి కృష్ణ గారు అమ్మవారికి 101 రూపాయి కట్నంగా సమర్పించారు.
ఎంతమంది వచ్చి ఇక్కడ కోటి లలితా పారాయణం కూడా జరుగుతుంది. ఈ లలితా పారాయణం కూడా మహిళా మనులు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి తరలి వచ్చి ఘనంగా విజయవంతం చేస్తున్నారు దీన్ని.
దారం మనోజ్ ప్రభాకర్ గారు అమ్మవారికి 101 రూపాయి కట్నంగా సమర్పించారు.
రోజుకు మేము 1000 పారాయణాలు కంప్లీట్ కావాలనుకున్న టార్గెట్ ను కూడా ఎప్పుడో రీచ్ అయిపోతున్నాం మేము. అంతమంది జనాలు వచ్చి, అంతమంది భక్తులు వచ్చి ఇక్కడ సంతోషంతో, తన్మయత్వంతో, సంతోషంతో పారాయణం చేసి వెళ్తున్నారు. అందరికీ పాదాభివందనాలు.
నమిలిగొండ సాయి మేధాంశి గారు అమ్మవారికి 101 రూపాయి కట్నంగా సమర్పించారు.
ఇట్లాగే ఇప్పుడు 6వ తారీఖు వరకు ఇక్కడ పూర్ణాహుతి కంప్లీట్ అవుతుంది. 7వ తారీఖు కూడా కోమటి చెరువులో ఇక్కడ అమ్మవారికి చక్ర స్నానం తీసుకుపోతారు. ఇక్కడ నుంచి విజయ
మండల ఇంద్రమౌళి గారు అమ్మవారికి 50 రూపాయలు కట్నంగా సమర్పించారు.
చక్ర స్నానం జరుగుతుంది. అందరూ తరలి వచ్చి అమ్మ దయ పొందాలని కోరుతూ శ్రీ మాత్రే నమః.
తొలుపునూరి రాజేందర్ గారు గజ్వేల్ వాస్తవ్యులు.